అందరికీ నమస్కారం. ముందుగా మా మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. నిన్న జరిగినటువంటి రథసప్తమి వేడుకలు బ్రహ్మాండంగా మార్కాపురం చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో జరిగాయి. ఈ రథసప్తమి వేడుకలు లో పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతమయ్యేలా చేసినందుకు మార్కాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా అభినందించాల్సిన కొన్ని వర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా శానిటేషన్ మా మున్సిపల్ స్టాఫ్ అన్ని వేల మంది సమక్షంలో ఏమాత్రం కూడా ప్రజలు అసౌకర్యానికి గురి కాకుండా చూసుకున్నందుకు వారికి మా పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు మరియు రెవెన్యూ శాఖ మరియు ఇతర శాఖలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. అందరూ కూడా అందుబాటులో ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమాల్ని, ఆ రథసప్తమి వేడుకలు కావచ్చు, అలాగే మా చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా జరుపుతామని, దానికి ప్రజలందరూ కూడా సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే రేపు శనివారం నుంచి మార్కాపురంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఉదయం 10 గంటలకు మా పార్టీ కార్యాలయం దగ్గర ప్రజా దర్బార్ స్టార్ట్ చేసి మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగిస్తాం. మన 4 మండలాలు అలాగే మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. ప్రజలకు తక్షణం చేయాల్సినటువంటి సమస్యల్ని తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టేదానికి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, మీరు ఎక్కడో విజయవాడ, మంగళగిరి ప్రాంతాల్లో రాష్ట్ర పార్టీ కార్యాలయానికి అలాగే ప్రజా దర్బార్లకు అటెండ్ అయ్యి ఇబ్బందులు పడతా ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు అనేవి మా పరిధిలోనే క్లోజ్ చేసి మీకు అంత దూరం పోకుండా ఒక వెసులుబాటు కల్పించాలన్న ఉద్దేశంతో, అలాగే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా ప్రజా యంత్రాంగాన్ని, ప్రజా నాయకుల్ని అందుబాటులో తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతి శనివారం టెన్షన్ తప్పకుండా ప్రతి శనివారం అనేది ఈ కార్యక్రమం అనేది ప్రజా దర్బార్ అనేది జరుగుతుంది. అధికారులందరూ కూడా పాల్గొంటారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అలాగే మార్కాపూర్కి ఈ వాటర్ సమస్య అనేది తీరబోతా ఉంది.
1200 కోట్ల రూపాయలతోటి టెండర్లు పూర్తిగా వచ్చాయి. నాకు తెలిసి రేపు ఎల్లుండి నుంచి ఎల్లుండి టెండర్స్ త్వరలో వాటర్ సమస్య అనేది తీరుతుందని, ఈ నెల 24వ తారీఖున బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి వెలుగొండ ప్రాజెక్టుకు 2000 కోట్లు కేటాయించే విధంగా మేమందరం అధికారుల మా నాయకుల్ని ఒప్పిస్తామని, ఈ వెలుగొండ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 సంవత్సరాల్లోనే పూర్తి చేసేదానికి శాయశక్తులా ప్రయత్నం చేసి పూర్తయ్యే విధంగా చూస్తామని చెప్పి కూడా మాట చెప్తా ఉన్నాం. మార్కాపురం అతి త్వరలో జిల్లా అవుతుందని చెప్పి రాత్రి మాకు మన మున్సిపల్ శాఖ మంత్రి వారిలో కూడా మాట ఇచ్చారు. త్వరలోనే ఆ జిల్లా కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయిస్తాం. కాబట్టి ఈ మార్కాపురం ప్రజలు అన్ని వేళలా ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోవటమే మా లక్ష్యంగా, ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేటువంటి దిశగా మేము ముందుకు పోతామని, దీనికి మీ ఆశీస్సులు మాకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం. Thank you.